వైజాగ్ దువ్వాడలో జరిగిన డబుల్ మర్డర్ కేసు, భార్యాభర్తలు ఇద్దరిని కూడా తెలుసున్న వ్యక్తే ఏ రకంగా చంపేశాడనేది మనం చూసాం. అందరూ ప్రతి ఒక్కళ్ళు అన్నారు, అసలు బాగా తెలుసున్న వాళ్ళే బంధువులే అయ్యి ఉంటారు ఇలా చేసింది, లేదంటే ఎవరు కూడా ఇలా చేయరు అని వాళ్ళ పిల్లలు కూడా వచ్చి మాట్లాడారు. కొంతమంది కొన్ని ఫ్యామిలీలతో బాగా సన్నిహితంగా స్నేహంగా ఉంటూ ఉంటారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని. అది అలా ఉండడం మంచిదా చెడ్డదా అని అంటే మన మనస్తత్వాలను బట్టి ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండి మెయింటైన్ చేసుకుంటే ఏ కుటుంబాలైనా బాగానే ఉంటాయి. కానీ మితిమీరి అతిగా చేసాము అని అంటే ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి. వీళ్ళ కుటుంబంలో చక్కగా పిల్లలు అమెరికాలో ఉన్నారు, వీళ్ళు ఉన్నత స్థాయిలోనే ఉన్నారు, ఇద్దరు భార్యాభర్తలే ఉంటారు ఇంట్లో. చనువుగా ఉన్న వ్యక్తి అని అనగానే ఆవిడకి సన్నిహితంగా ఉన్న వ్యక్తి మిశ్రా అనేవాడు, భార్యాభర్తలు ఇద్దరికీ పరిచయం ఉన్నాడు. అస్తమానం ఇంటికి రావడం వెళ్ళడం ఇలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళ కుటుంబ విషయాలు, వాళ్ళ పిల్లల విషయాలు, వాళ్ళ ఆస్తుల విషయాలే కావచ్చు, ఇంట్లో ఏ కష్టం ఉన్నా సుఖం ఉన్నా కూడా ఇలా ప్రతిదీ షేర్ చేసుకుంటే ఉండేవారు. నిజంగా అలాంటివి ఎవరికైనా చెప్పడం కూడా చాలా ప్రమాదం కూడా ఈ రోజులు బట్టి. మనకి ఏ కష్టాలున్నా, మన దగ్గర ఏ డబ్బున్నా కూడా పక్క వాళ్ళకి ఎవరికి కూడా షేర్ చేసుకోకూడదు. ఇప్పుడు చూడండి, ఆవిడతో సన్నిహితంగా ఉన్న వ్యక్తే ఈ రకంగా ప్రాణాలు తీయడానికి కూడా తెగించాడు అని అంటే ఏం చెప్పాలి చెప్పండి. అతనికి ఐదు లక్షలు అప్పు ఇచ్చారంట వీళ్ళు. మరి ఆ డబ్బులు అడుగుతూ ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఎప్పటికైనా అప్పు ఇచ్చినప్పుడు తిరిగి ఇవ్వాల్సిందే కదా. ఆ వాడికి వాడికి ఏంటంటే అప్పు ఇవ్వడం ఇష్టం లేదు, ఏదో రకంగా ఏదో ఒకటి చేయాలి వీళ్ళని, వీరు వీళ్ళు ఊరికే డబ్బులు అడుగుతున్నారు, అసలు మొత్తానికి వీళ్ళు లేకుండా చేసామంటే ఈ గొడవ ఇక్కడితోనే సమాప్తం అవుతుంది, ఎవరికీ తెలీదు, నన్ను ఎవరు అడగరని ప్లాన్ చేసుకున్నాడు. పైగా పిల్లలు ఒకటి ఇక్కడ లేరు. వీళ్ళు డబ్బులు అడుగుతూ ఉండడం వల్ల ఇంకా ఇంటికి వచ్చి భార్యాభర్తలు ఇద్దరిని చంపేసి ఆవిడ ఒంటి మీద ఉన్న నాలుగున్నర తులాల బంగారం తీసుకుని వాళ్ళ స్కూటీ తీసుకుని శుభ్రంగా ఇంటికి తాళం వేసి చెక్కేశాడు, నేను ఎవరికి దొరకనని. మరి వాడి చరిత్రకు వస్తే రెండు వేల పన్నెండులో దుబాయ్లో బంగారం షాప్లో దొంగతనం చేసి ఐదేళ్లు దుబాయ్లో జైల్లో ఉన్నాడు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇండియాకి వచ్చి ఇక్కడ ఫ్యామిలీతో ఉంటే కరోనా టైంలో వాళ్ళ భార్య చనిపోయింది. చనిపోయిన తర్వాత వీళ్ళ కుటుంబంతో ఈ లక్ష్మి గారితో కొంచెం సన్నిహితంగా ఉండడం ఎక్కువయ్యి ఇంకా మనకు నమ్మకంగా ఉన్న వ్యక్తి కదా అని చెప్పేసి ఇలా డబ్బు రూపంలో అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, ఇంకా ఇలాంటివన్నీ బాగా జరిగినట్టున్నాయి. అవి బయటకు ఎవరికి తెలియవు కదా. ఈ డబ్బు ఇచ్చారు, తిరిగి అడుగుతుంటే మీరు హైదరాబాద్ వెళ్ళరండి, రాగానే ఇచ్చేస్తానని చెప్పాడు. ఇంటికి వచ్చాడు, ఎప్పుడూ వచ్చినట్టే ఎప్పుడూ వచ్చి వెళ్తున్నాడు కదా అన్నట్టే ఇంటికి వచ్చాడు. పైగా ఆ ఊర్లో అదే రోజు సాయంత్రం అమ్మవారి జాతర జరగడం, సాయంత్రం ఏడు గంటల టైంలో ఊరు జనాలందరూ ఆడావిడిలో ఉండడం, అక్కడ ఉండడం, మంచి ప్లాన్ ప్రకారమే చూసుకుని వాళ్ళిద్దరినీ ఈ రకంగా చేశాడు. ఎప్పుడైనా సరే మగవాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మరీ అతిగా చేసామనుకో, చూసారా ఈ వేళ ఎలా జరిగిందో. చాలామంది ఆడవాళ్ళు చేసే తప్పు ఇదే. అది స్నేహం కావచ్చు, ఇంకొకటి ఏదైనా అక్రమ సంబంధాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, మీ మధ్య ఏమీ లేకపోవచ్చు. మనకి చాలా ఫ్రెండ్స్గా ఉన్నారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్గా, పిల్లలు కూడా దగ్గర లేరు.
ఏదో కొంచెం సహాయంగా ఉంటారనుకుని మీరు నమ్మి వాళ్ళతో చాలా క్లోజ్గా ఉన్నారని అంటే వాళ్ళ కన్ను ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, వాళ్ళ మనసు ఏ రకంగా మారుతుందో తెలియదు, ఏ రోజు ఏం చేయాలో చేసేస్తారు. ఎందుకంటే అందరి బుద్ధి ఒకేలాగా ఉండదు కదా, స్వార్థంతో ఆలోచించే వాళ్ళే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి అప్పులు ఇచ్చే విషయంలో కూడా ఇవ్వకండి. ఇప్పుడు అప్పు ఇచ్చారు, తిరిగి అడిగినందుకే కదా ఇప్పుడు ఇలా జరిగింది. అసలు ఇవ్వకుండా ఉండుంటే ఏ గొడవ ఉండదు కదా. కానీ వీళ్ళు చేసిన తప్పు కూడా ఇదే. ఆ కుటుంబం చాలా సన్నిహితంగా ఉండడం, ఆ ఫ్రెండ్షిప్ ఎక్కువ పెరగడం, ఇంటికి అస్తమానం వచ్చి వెళ్తూ ఉండడం, అక్కడ ఎవరు కూడా బంధువులే కావచ్చు, పిల్లలు ఒకటి దగ్గర లేరు మెయిన్. ఇంకా అడిగేవాళ్ళు లేక వాడికి బుద్ధి ఈ రకంగా పుట్టి అటు బంగారం తీసుకువెళ్ళిపోయాడు, ఇటు ఏమో ఆ నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయల కోసం ప్రాణాలు తీసేశాడు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. చాలామంది అనుకుంటారు ఆడవాళ్ళు ఒక్కలమే మేము తప్పు చేస్తాం తెలియక అని అనుకుంటారు. ఇప్పుడు చూడండి, ఫ్యామిలీ భర్త ఉన్నా కూడా ఇప్పుడు ఈ రకంగా చేశారంటే భార్యాభర్తలు ఇద్దరిని కూడా చేశాడు అని అంటే వాడు ఎంత ధైర్యంగా చేశాడు చెప్పండి. వెనకాల మగ మనిషి ఉన్నా కూడా ఈ రకంగా చేశాడంటే ఏం చేయాలి చెప్పండి. ఆడవాళ్ళు ముఖ్యంగా ఎవరిని కూడా ఇంటికి రానివ్వకండి ఎక్కువగా. ఏం అవసరం ఉంటుంది, మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. మీకు ఇరుగు పొరుగు ఉంటారు ఫ్యామిలీస్, ఒకవేళ మాట్లాడుకోవాలనుకుంటే అలా మాట్లాడుకోండి, అంతేగాని ఎక్కడో తెలియని వాడిని తీసుకొచ్చి ఇంటికి పరిచయాలు పెంచుకోవడం, ఇంటికి వస్తూ వెళ్తూ ఉండడం, వాళ్ళకి అప్పులు ఇవ్వడం ఇలాంటివి చేయకండి. ఇప్పుడు ఆడవాళ్ళు చేసే తప్పుల వల్లే ఇప్పుడు ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. చూడండి, పాపం పిల్లలు ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నారు, తల్లిదండ్రులు ఇక్కడ ఈ రకంగా చేస్తే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అందంగా చక్కగా ఉన్న ఫ్యామిలీలోకి ఎవడో ఒకడొచ్చి దూరిపోతూ ఉంటాడనమాట. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ చక్కగా మంచి వాళ్ళు, డబ్బున్న వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు అని ఇలాగ ఎవరిని కూడా నమ్మద్దు. ఈ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో కనిపిస్తూనే ఉన్నాయి మనకు బయట. ప్రతిదీ మన ఇంటి విషయాలు చెప్పాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎక్కడేముంటుంది, ఏం జరుగుతుందని అనేది ప్రతిదీ అతనికి తెలుసు. ఎందుకంటే ఆవిడ చెప్తూ ఉండేది కాబట్టి, సన్నిహితంగా ఉన్నాడు, అన్ని విషయాలు తెలుసు కాబట్టి. అదే బయటవాడైతే ఇంకొకడైతే ధైర్యంగా వెళ్ళగలడా చెప్పండి? ఏ దొంగోడో అనుకో నాలుగు వెతుక్కుని అన్నీ ఉన్నవి అన్నీ పట్టుకుని వెళ్ళిపోతాడు. కానీ వీడు అన్నీ తెలుసున్న వ్యక్తి ఈ రకంగా చేశాడని అంటే ఏం చెప్పాలి చెప్పండి? చక్కనైన జంటని ఈ రకంగా వాడు పొట్టను పెట్టుకున్నాడని అంటే వాళ్ళ పిల్లలు పాపం ఎంత అన్యాయం అయిపోయారు చెప్పండి. అలాగే వైజాగ్లో నిన్న ఇంకొక అమ్మాయి, పాపం ఇద్దరు కొడుకులు, భర్త ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడే చనిపోయాడంట. ఒక కొడుకు డిగ్రీ చదువుతున్నాడు, ఒక కొడుకు టెన్త్ పాస్ అయ్యాడు. ఆ అమ్మాయి కూడా అంతే, ఎవడో ఇరవై ఏళ్ళు బట్టి ఎవడో పరిచయం అని వాడు రమ్మన్నాడని వెళ్ళింది. ఆ అమ్మాయిని మొహం మీద పెట్రోల్ పోసి అంటి అంటించేసి చంపేశారు. పాపం మా పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి? కష్టపడి బతుకుతుంది కదా, పిల్లల్ని చక్కగా అంత వయసు వచ్చే వరకు చదివించుకున్న తర్వాత వాడెవడో చేతిలో బలైపోవడం ఏంటండి? ఆడవాళ్ళు చేసే తప్పులు ఇవే. అక్రమ సంబంధాలు పెట్టుకుని ఇలా జీవితాలను నాశనం చేసుకుని మధ్యలో పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తూ ఉంటారు. ఏం కలిసి వచ్చింది దీనివల్ల చెప్పండి?
వాడు ఏమన్నా మీ సొంత వాడా, మీ ఇంట్లో వాడా? మీ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? ఏదైనా సరే మీ దగ్గర ఉన్న దోచేయాలని చూస్తాడు, లేదంటే మిమ్మల్ని వదిలించుకోవాలని చూస్తాడు. ఈ రెండు విషయాల దగ్గరే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా టైంపాస్ కార్యక్రమాలు తప్ప ఇలాంటివి ఏవి ఉండవు. మీరు వాడెవడో కోసం మీకు మీరు మీ పిల్లలకి వాల్యూ ఇవ్వకుండా బయట వాడి కోసం మీరు ఎందుకు అంత వాల్యూ ఇచ్చి వాడికి అంత ఇంపార్టెంట్ ఎందుకు ఇస్తాడు? వాడేం మీ ఇంట్లో మనిషి కాదు కదా, మీ భర్త కాదు, మీ పిల్లలు కాదు. బయట వాడికి ఎందుకు మీరు అంత వాల్యూ ఇవ్వాలి? మీరు కష్టపడిన సొమ్ము తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? వాడు చెప్పినట్టు మీరు ఆడడం ఏంటి? ఎలా పడితే అలాగా? అంత అవసరం ఏముంది? వాడేం పెళ్లి చేసుకున్నవాడు కాదే. అందరూ చాలామంది ఆడవాళ్ళు ఇలాగే తప్పులు చేస్తున్నారు. అక్రమ సంబంధాలు పెట్టుకుని అవతల వాడు ఏది చెప్తే అది చేసేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రాణాలు తీసేయడం, భర్తలు ప్రాణాలు తీసేయడం, పిల్లల్ని అన్యాయం చేయడం, ఆఖరికి దొరికిపోవడం. ఇదే అంటే మీకు ఇంట్లో భర్త మాట కంటే కూడా బయటవాడి మాట ఎక్కువ అనమాట. మొన్న ఒక అమ్మాయి చూసారా, పూజారితోటి ఎలాగా కనెక్షన్ పెట్టుకుని భర్తను లేపేయాలని ప్లాన్ వేసి కర్రలతో కొట్టించేసింది రాళ్లతోనూ దారిలో వస్తూ ఉంటే. కానీ అతను పాపం స్థానికులు చూసి కేకలు పెట్టేసరికి అతను తప్పించుకుని వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడ చూసాడా అత్తగారితోనూ భర్తతోనూ ఎంతో ప్రేమగా ఉండి అసలు ఏ గొడవలు లేకుండా చక్కగా ఉన్న కుటుంబంలో కూడా ఎవడో వచ్చి దూరిపోయి పదిహేను లక్షలకి మాట్లాడుకుని భర్తను చంపేయమని భార్య సలహా ఇచ్చింది. వాళ్ళేమో వీడి మీద ప్లాన్ వేశారు భర్త మీద. చూడండి ఎంత దారుణంగా ఉన్నారో. ఇటు కుటుంబం భర్త పిల్లల్ని వదిలేసి ఎవడో బయటోడు చెప్పిన మాట ఇచ్చుకుని ఇక్కడ భర్తలను లేపేస్తున్నారు. తర్వాత పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నారా? పూజారి మోజులో పడింది, పూజారి అదే చంపేయమని అంటే పదిహేను లక్షలకి మాట్లాడుకుని భర్తలు లేపేయాలని ప్లాన్ వేశారు. ఎక్కడ చూడండి ఇవే గొడవలు, ఎక్కడ చూడండి ఇవే గొడవలు. ఎందుకు మీకు బయటోడి మాటకు అంత వాల్యూ ఎందుకు ఇస్తారు? మీకు ఇంట్లో భర్త మాట అంటే వినరా? భర్త మంచి మాట చెప్తే వినరు, కానీ బయటవాడి మాటకు మాత్రం చాలా విలువిస్తారు. వాడి మీద ఓ వాడి మీద చాలా ఇష్టం చూపెడతారు. అంటే మీకు సొంత వాళ్ళు వీళ్ళ వాళ్ళ నాకు అర్థం కాదు. ఎందుకు మీ జీవితాలను పాడు చేసుకుంటారు? గతంలో కూడా ఎన్ని చూసాం చెప్పండి. ముగ్గురు పిల్లల్ని చంపేసి బయటోడి మాట విని అందరికీ ప్లానులు చేసి ఏ రకంగా చేసిందో. ఆ అమ్మాయి కూడా లోపలే ఉంది కదా, అప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, మొన్న చూసాం మనం పిల్లలకి పెరుగన్నంలో పెట్టేసి ఏ రకంగా చేసిందో. అంటే మీకు ఇంట్లో భర్త మాట లెక్క ఉండదు, కానీ బయటోడికి విలువిస్తారు. వాడు ఏం వాడు ఆడమన్నట్టల్లా ఆడుతూ ఉంటారు. ఎవరి జీవితాలు నాశనం అయిపోతాయి? వాడు ఏమన్నా మీ సొంతవాడా, మీ చేసుకున్నవాడా, లేదంటే వాడు ఆస్తి మీకు ఏమన్నా ఇస్తాడా, లేదంటే రేపు ఏదైనా జరిగితే వాడు మిమ్మల్ని పోషిస్తాడా? పెళ్లి చేసుకున్నవాడా? కాదు కదా. మీరు కన్న పిల్లల్ని వదిలేసుకుని ఎవడో మాట వినేస్తారా? ఎవరి జీవితాలు నాశనం అవుతున్నాయి? ఒక్కసారి ఎవరికి వాళ్ళే తెలుసుకోండి. మెయిన్ ఆడవాళ్ళు చేసే తప్పుల వల్లే కుటుంబంలో ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, ప్రాణాలు తీసేసుకునే పరిస్థితి దాకా వచ్చేస్తున్నారు. వెనకాల పిల్లలు అన్యాయం అయిపోతున్నారు. అంత చదువుకున్న వాళ్ళు అయ్యుండి తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా ఈ రకంగా ప్రవర్తిస్తున్నారని అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి పలానా అమ్మాయి ఇలా చేసిందా అని ఊరు వాడు అందరూ చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చేస్తున్నారు. మీడియాలో ప్రచారం అవుతుంది, వార్తల్లోకి ఎక్కుతారు చుట్టాలు బంధువులు, ఇంకా మొత్తం ఊరు వాడు అందరూ చెప్పుకునే పరిస్థితి. సిగ్గుతో చచ్చిపోవాలన్నమాట. ఇంకా రెండోసారి జైలుకి వెళ్ళి వచ్చినా ఇంకా అలాంటి వాళ్ళు బతకాల్సిన అవసరం లేదు. అంత పరువు తీసేస్తున్నారు.
ఎక్కడ చూడు అదే. ఈ మధ్యకాలంలో అన్ని వార్తలు ఇదే. మెయిన్ కారణం ఏంటంటే ఆడవాళ్ళు ఎవరినో నమ్ముతారు, ఇంట్లో చేసుకున్న భర్తను నమ్మరు, బయటోడిని నమ్మేస్తారు గుడ్డిగా. మీ దగ్గర ఉన్నదంతా దోచేస్తాడు, తర్వాత వాడు వదిలేసి ఎటో పోతాడు, లేదంటే ప్రాణాలు తీసేస్తాడు. ఇవే జరుగుతున్నాయి. కాబట్టి ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పేసి ఇంట్లోకి రానివ్వడం, లేదంటే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇలాంటివి కనుక చేశారు అని అంటే రేపొద్దున మీకు ఏడ్చే పరిస్థితి వస్తుంది. అయ్యో నేను అనవసరంగా తప్పు చేశానని మీరు అప్పుడు బాధపడిన ప్రయోజనం ఉండదు. అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాధపడి ఏం ప్రయోజనం చెప్పండి? అంతా అల్లరైపోయి జీవితాలు నాశనం అయిపోయిన తర్వాత ఎందుకు ఇంకా ఇంకా అది బతికినా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఫ్యామిలీ ఫ్రెండ్స్ని నమ్మి ఇంట్లోకి తీసుకురావడం, మీ ఇంటి విషయాలు చెప్పడం కానీ, వాళ్ళతోటి స్నేహంగా ఉండి వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళడం కానీ, ఇలాంటివి మాత్రం ఎవ్వరూ చేయకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.